ముఖ్యమంత్రి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు దాదాపు one one and half year క్రితం నుండే వాళ్ళ పార్టీ అభ్యర్థులతోటి సమావేశం పెట్టి, అంటే ఎమ్మెల్యేలు, ఎంపీలు, నాయకులతోటి ఎప్పటికప్పుడు సర్వే నివేదికలు తీసుకొని బాగా పని చేయకపోతే మిమ్మల్ని మారుస్తాను, పార్టీ శ్రేయస్సు కోసమే, దయచేసి మీరు మరోలా అనుకోకండి, మీరందరూ నా కుటుంబ సభ్యులమే, మనం అధికారంలోకి వచ్చిన తర్వాత మీ అందరినీ గౌరవించుకుంటా అని చెప్పి రెగ్యులర్ ఇంటర్వెల్స్లో వాళ్ళతో సమావేశమై సమీక్షలు పెట్టి చెప్పుకుంటూ వచ్చి చెప్పుకుంటూ వచ్చి చెప్పుకుంటూ వచ్చి కొన్ని దగ్గరలో కొందరికి సీట్ నిరాకరిస్తే కొందరిని ఎమ్మెల్యేలను ఎంపీలుగా పంపే విధంగా ఆయన మార్పు చేర్పులు చేస్తే అక్కడొకరు ఇక్కడొకరు అది నచ్చక తెలుగుదేశం పార్టీలోకి పోయే ప్రయత్నం చేసినప్పుడు చంద్రబాబు గారు జగన్ వాడుకొని వదిలేశారు, జగన్ నమ్మకద్రోహి, జగన్ పనైపోయింది, జగన్ పనైపోయింది, జగన్ పనైపోయింది కాబట్టి వైసీపీ నుంచి టీడీపీలోకి ఎమ్మెల్యేలు ఎంపీలు క్యూ కడుతున్నారా, రాబోయే జగన్ పరాభవానికి ఇది సంకేతమా? వారాంత పలుకులు. మామిడికాయ కింద పడింది అని చెప్పాలంటే మామిడి బగాయ కింద పడి ఎగ్గిరా అవతల పడింది అని చెప్పి చదువుతారు చూడు. ఆ విధంగా చేసుకొని అబ్బో వీళ్ళ తుత్తర నాకు అనిపించేది, అరే ముందుంది కదా ముసళ్ళ పండగ, ఇప్పుడే ఎందుకు ఈ స్థాయిలో వీళ్ళు వైసీపీ రాజకీయాల్లో వేలు పెడుతున్నారు అని. తెలుగుదేశం పార్టీ మొదటి లిస్టు ప్రకటించి తర్వాత రెండో లిస్టు ప్రకటించిన తర్వాత అగ్గినిప్పుల అక్కిరవ్వలు తగలబెడుతున్నారు తెలుగుదేశం పార్టీ జెండాలు. కార్లకు ఉన్నటివి చించేస్తున్నారు, రా కదలిరా తెలుగుదేశం పిలుస్తుందనే వాటిని. ఆ జెండాలు పాంప్లెట్లు చంద్రబాబు బొమ్మలేసి తగలబెడుతున్నారు. నిన్నటి నుంచి చూస్తూనే ఉన్నాగా తగలబెడుతున్నారు. ఆ తెలుగుదేశం పార్టీకి, మరీ ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ మీడియాకు ఆ బూడిద, ఆ తగలబెట్టిన జెండాలు ఆ యొక్క శాలువాలు ఉన్నాయి కదా, ఆ తగలబెట్టిన తర్వాత ఆ బూడిద ఉంది కదా, ఆ బూడిద ఎవరైనా కొరియర్ చేయండి బాబు, చేయండి అబ్బా ఎవరైనా, ఆ బూడిద వాళ్ళకి పంపించండి, తెలుస్తుంది, వాళ్ళకి తెలుస్తుంది. ఆ బూడిద పంపించండి, వీలైతే అందులో ఒక వాయిస్ రికార్డింగ్ కూడా, ఆ వాయిస్ కూడా పంపించండి. పిఠాపురం వాళ్ళ మహిళలు అంటూ ఉన్నారు పవన్ కళ్యాణ్, నువ్వు వెదవేరా వెదవు, నువ్వు మగోడు అయితే పోయి గాజువాకలో గెలిచి చూపించు, నువ్వు ఓడిపోయినావు కదా గెలిచి చూపించు, ఇక్కడికి వచ్చి ఒకరి సీటు లాక్కోవడం కాదు, తినే ఇస్త్రాకులు లాక్కునే ఎంగిలి ఎంగిలి ఇస్త్రాకులు లాక్కునే వెదవవి నువ్వు అని చెప్పి తిడుతున్నారు. సీరియస్గా పవన్ కళ్యాణ్ ఎట్లా తిడుతున్నారు అసలు, తెలుగుదేశం జెండాలు చించేస్తున్నారు, తగలబెడుతున్నారు, నువ్వు ఎట్లా గెలుస్తావు రా ఇక్కడికి వచ్చి గాజువరం బీ గాజువాక భీమవరంలో నీకు ఏ రిజల్ట్ అయితే వచ్చిందో అదే రిజల్ట్ చూసి పంపిస్తాం రా అని చెప్పి ఆడలు తొడలు కొడుతున్నారు. అయ్యి దా ఎట్లా పోతావు, వేరే వాళ్ళ టికెట్ లాక్కుంటావా నువ్వు, నీకు దమ్ముంటే ఓడిపోయిన దగ్గర గెలిచి చూపెట్టు చూపెట్టు అని చెప్పి ఈ వాయిస్ రికార్డింగ్లు నమ్మించి చంద్రబాబు గొంతు కోశాడు అని చెప్పి తెలుగుదేశం పార్టీ వాళ్ళు తిడుతున్న తిట్లు, బోడే ప్రసాద్ లాంటి వాళ్ళు కూడా మీడియా సమావేశం పెట్టి నేను ఏం తప్పు చేశానో చెప్పు, నాకు టికెట్ ఇచ్చే ఉద్దేశం లేకపోతే నాలుగున్నరేళ్లుగా పార్టీ కోసం విచ్చలవిడిగా నాతో ఎందుకు ఖర్చు పెట్టించావో చెప్పు, ఎక్కడ ఏ సర్వేలు చెప్పినాయి నాకు నేను గెలవనని, ఎందుకు ఇయ్యలే నాకు సీటు, నాతో ఎందుకు మాట్లాడాలే చెప్పు నువ్వు సమాధానం అని చెప్పి వాళ్ళ అనుచరులు తిడుతున్నారు. చంద్రబాబు దొంగ దొంగ అని అరుస్తున్నారు. ఆ వాయిస్ కానీ పంపించండి. తగలబెట్టి మిగిలిన ఆ బూడిద ఉంది కదా, బూడిద కొరియర్ చేసి ఏడు గంటలకు నిటారుగా వచ్చి కూర్చొని ఆ కమీడియన్కు మాత్రం మర్చిపోకండి, ఆ కమీడియన్కు పంపించండి. మిగిలిన అన్ని ఛానళ్ళకి కనుక చంద్రబాబు గారి రాజగురుకు, వారాంత పలికల పలుకులకు పంపించండి, ఆ బూడిద పంపించండి. నీతులు గింత పొడుగు చెప్తారు, ఓ గింత పొడుగు చెబుతారు నీతులు. ఏమైనా ఇప్పుడు మీ నీతులు అటువంటి అటువైపు వాళ్ళ దాంట్లో ఏలు పెట్టి గెలికి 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 పెడతారు. ఇక్కడేమైంది, అటు సైడ్ ఏలు పెట్టి గెలుకుతున్నారేమో, ఇక్కడ మీ కింద కాలు పెట్టి గెలుకుతున్నారు. దాని మీద ఏమంటారు ఇప్పుడు? ఏమంటారు దాని మీద ఇప్పుడు? ఎవరు నమ్మక ద్రోహం చేశారు? ఎవరు వాళ్ళని వాడుకొని వదిలేస్తున్నది ఎవరు? ఎమ్మెల్యేలు ఎంపీలు చేసిన వాళ్ళు వాడుకొని వదిలేస్తున్నారా? మిమ్మల్ని ఎంపీలు ఎమ్మెల్యేలు చేస్తామని చెప్పి విచ్చలవిడిగా ఖర్చు పెట్టించుకొని చివరికి వాళ్ళకు గుండు సున్నా బోడిగుండు కొరుకుతున్న వాళ్ళు వాడుకొని వదిలేస్తున్నారు. నీతులు గింత పొడుగు చూస్తారు ఎదుటి వాళ్ళకి వచ్చి, ఎదుటి వాళ్ళకి చెప్పేటట్లయితే. మన వరకు వచ్చేటట్లయితే అప్పే ఉప్పు కప్పు రంబు నొక్క పోలిక ఉండు, చేతులు కట్టుకుని చిన్నపిల్లలు లెక్కన వార్తలు చదువుతారు. ఎక్కడో అసమ్మతి సెగలని చెప్పి లోపల లోపల వేయడం, చిన్న స్క్రోలింగ్ వేయడం. నేను నైంటీ ఫైవ్ ఎపిసోడ్ అనుకున్నారా? రెండు వేల ఇరవై నాలుగు ఏ వేదిక మీద ఎవరిని ఎట్లా చాకరీ చేయాలో అందరూ వేస్తూనే ఉన్నారుగా. నిజాలు చెప్పే క్రమంలో, అబద్ధాలు చెప్పే కదా, నిజాలు చెప్పి నిజాలు చూపించుకుంటూ. ఇప్పుడు మరి తెలుగుదేశం పార్టీ ముసలం నుంచి ఎట్లా బయటపడుతుందో చూడాలి మరి.